నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు నూగూరి చంద్రమోహన్, కోర్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మంగళవారం హనుమకొండ హయగ్రీవాచారి కాంపౌండ్లో మేడారం జాతరకు వెళ్లే భక్తులకు ఏర్పాటు చేసిన ఆర్టీసీ ప్రాంగణంలోని క్యూ లైన్లో ఉన్న భక్తులకు mask, car packet, biscuit packet, నీళ్ల బాటిల్తో కూడిన తిను పదార్థాలను సుమారు మూడు వందల మందికి అందించారు. కార్యక్రమానికి అతిథులుగా వరంగల్ ప్రథమ depot manager Vangala Mohan Rao, greater Warangal press club సహాయ కార్యదర్శి డాక్టర్ పొడిచెట్టి విష్ణువర్ధన్ హాజరై చంద్రమోహన్ కోర్ కమిటీ సభ్యులతో కలిసి తిను పదార్థాలను భక్తులకు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో మేడారం జాతరకు వెళ్తున్న భక్తుల సౌకర్యార్థం తిను పదార్థాలు అందించడం అనేది గొప్ప మానవత్వంగా భావిస్తున్నామన్నారు. ధనికులుగా ఉన్న వారు కూడా నేటి కాలంలో సాయం చేయడం లేదని, అలాంటి సమయంలో కూడా హెల్పింగ్ హ్యాండ్స్ దాతృత్వం చేయడం గర్వించదగ్గ విషయమన్నారు. రాబోయే కాలంలో వారు మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు P Raju, U Raghuvansh, Subhash Goyal, K Krantikumar, N R I Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
ఇట్రా.
బంద్ చేయి.
టెంట్లో ఉన్న ప్రయాణికులు వెంట వెంటనే బస్సులు ఎక్కి వెళ్ళగలరు. ఇక్కడ టెంట్లో కూర్చోకూడదు. రాబోయే ప్రయాణికులు ఇబ్బంది కలిగించకండి. పది పదిహేను నిమిషాల వ్యవధి లోపల టెంట్ నుంచి వెళ్ళి మీరు క్యూ లైన్లో నుంచి వెళ్ళి తొందరగా గమ్యం చేరుకోండి.
ఫోటో తీసుకుంటా.
తీసుకొచ్చి ఇస్తారు, ఆగరా, ఎందుకు బాధపడతాను?
మరి మేడారం వెళ్తున్న భక్తులకు వాటర్ బాటిల్, ఒక కార ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ మరియు క్యాలెండర్తో మాస్క్తో కలిపి ఒక నాలుగైదు ఐటమ్స్ వారందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నారు.
మాస్క్.
ఇచ్చి మరి ఆ మేడలో దుమ్ము ధూళి నుంచి కానీ, మరి స్వచ్ఛమైన వాటర్ తాగడానికి కానీ మీరు మీరు వారి వారికి సహాయం చేస్తున్నారు. దానికి మరి ప్రయాణికుల తరఫున వీరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ నూగూరి చంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి వా- వారికి బెస్ట్ విషెస్ చెప్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు నిర్వహించి మరి సామాన్య ప్రజలకు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాం.
అన్న పేరు చెప్పండి.
సార్, మీ నేము, ఎడ్యుకేషన్ కూడా చెప్పండి. ఒక మాట మీరు మాట్లాడి ఏం
మాట్లాడు.
చెప్పండి, పేరు చెప్పండి.
నా పేరు Mohan Rao, one depot Warangal one depot manager.
దాదాపు ఒక సంవత్సరం నర నుండి మేము వివిధ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఈరోజు మాకు వచ్చిన థాట్ ఏంటంటే, మేడారం వెళ్ళేటప్పుడు అక్కడ చాలా దుమ్మి ధూళితో చాలామంది సఫర్ అవుతున్నారన్న ఉద్దేశంతో వాళ్ళకి ఒక మాస్క్, ఒక వాటర్ బాటిల్, ఒక స్నాక్స్ లాగా కారా ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది. దీనికి మా సహకరించిన మోహన్ రావు సార్ గారు, డిపో మేనేజర్ వన్ గారికి ధన్యవాదాలు సార్. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఆఫీసర్ల యొక్క ప్రతి అండదండలు ఉంటే నేను ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి ఈ విధంగా కోరుతున్నాను. నాటి మిత్రుడైన పి విష్ణువర్ధన్ చాలా కార్యక్రమాలు కూడా వీరి ద్వారా చేయడం జరుగుతుంది. మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు విష్ణువర్ధన్ గారు కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలకు మీరు ఇలాంటి అండదండలు ఉన్నాయంటే ఎలాంటి కార్యక్రమాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుకుంటున్నాను. Helping hands.
Naga Sai Chandra helping hand society ఆధ్వర్యంలో మేడారం వెళ్తున్న భక్తుల సౌకర్యార్థం వారు ఆ సొసైటీ హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఆధ్వర్యంలో ఒక కారా ప్యాకెట్, ఒక బిస్కెట్, తర్వాత వాటర్ బాటిల్, మాస్క్ ఇవన్నీ కూడా భక్తులకు అందించడం జరుగుతుంది. సుమారు మూడు వందల మందికి అందిస్తున్న ఈ శుభ సందర్భంలో నిర్వాహకులకు మరీ మరీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమంలో దాదాపు నేను ప్రతి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాను. వారు చేసే స్వచ్ఛంద సేవా గుణం అనేది చాలా నచ్చింది. ఎందుకంటే ధనికులు కూడా చేయని ఈ పరిస్థితులలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఏకమై ఒక కోర్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కోర్ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరగడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, వారు చేసే కార్యక్రమాలు కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు doctor Podichetti Vishnuvardhan, joint secretary, greater Warangal press club.
తీసుకున్నాను.
తీసుకున్నాడు కావచ్చు. తీలే ఒక ఫోటో కూడా తీ ఓవరాల్గా.
తీస్తా తీస్తా.
ఓవరాల్గా బయటకు వచ్చి ఫోటో.
అలా.